పిల్లలని అయితే వేసేస్తున్నా ఉయ్యాల్లో. వేసేబా.
ఏయ్ సిద్ధల్లి,
ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి.
రండి మాకు, రండి పైకి రండి.
రండి పైకి రండి, మా పైకి రండి.
పైకి రండి అందరూ.
లేదు లేక ఎవరు చెప్పిన పేరు వచ్చినా వాళ్ళకి డబ్బులు. పేరు చెప్తానా నేను? ముందు చెవిలో చెప్తా, మీకు లోపల రివీల్ చేస్తా. చెప్పిన అబ్బా చెప్పు, నేను చెప్తా. అక్క కనిపిస్తుందా? అక్క రెడీయా?
వస్తుంది.
మా బేబక్క కనిపిస్తుందా?
వస్తుంది.
మేడం
అందరూ
రెడీ అన్న? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీ సపోర్ట్ మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మీ అందరి దీవెనలతోటి ఈరోజు మా ఇద్దరి పిల్లలకైతే ఈరోజు బారసాల చాలా ఘనంగా చేస్తున్నాము. అంటే మా వీధిలో వాళ్ళతోటి పెద్ద సంబరం అయితే జరుగుతూ జరుపుకుంటున్నాం మేము. ఎందుకంటే ఏ సెలబ్రేషన్ అయినా కూడా మా వీధిలో వాళ్ళతోటే. మా అక్క అయితే ఖచ్చితంగా వస్తుంది, మా కోడలు వచ్చిందనమాట. ఇక లేట్ చేయకుండానైతే బారసాల ఫంక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. పిల్లలనైతే వేసేస్తున్నాం ఉయ్యాల్లో. వేసేబా.
లాలి జోలాలి అని పాట పాడు.
వటపత్ర సాయికి వరహాల లాలి.
నువ్వు రెండు పాట రెండు అక్షరాలకే నిద్ర.
పాట పాడుతూ చెప్పండి.
అక్క పాట పాడండి. లాలి లాలి.
ఆ.
ఉయ్యాల ఉంచరు, జరగండి. ఉయ్యాల ఉయ్యాల పెడతా.
అక్క ఉంచు.
గోపాల బాలుడమ్మ నా చందమామ.
మురిపాల కృష్ణునికి ముత్యాల లాలి.
వటభద్రశాలికి వరహాల లాలి, నా దీవానేత్రుడికి రతనాల లాలి, లాలి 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 లాలి. అవతల పాడను
అక్క పాడండి అక్క.
రెండు ఉయ్యాలు ఉంచినాం.
లాలి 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 లాలి.
బంగారు లాలి కొనరే, నీళ్ళు పోసి నిద్రవించరే, మాయమ్మ నిప్పలంద నడిపివించరే, లాలమ్మ లాలి కొనరే, లాలి ముద్దుల బంగారు లాలి కొనలే, పాలు పోసి పండబెట్టరే, మాయమ్మ బంగారు పండబెట్టరే.
ఆ లాలి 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 వటపత్ర సాయికి వరహాల లాలి, రాజీవ నేత్రునికి రతనాల లాలి, మురిపాల కృష్ణునికి మురిపాల కృష్ణునికి ముత్యాల లాలి, జగమేలు చంద్రునికి రతనాల లాలి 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 లాలి.
మా అమ్మ నవ్వుతారు చూడు.
లాలి పాట నాతో ఎందుకు పాడిస్తున్నారంటే రేపటి నుంచి వీళ్ళు ఇంట్లో ఉండరు కదా, నువ్వే పాడాలని పాడిస్తున్నారు అన్నట్టు.
బాగా అనుకునేవే.
అది
పాప మీరేమడినారు? పేర్లు అడిగినారు, మేము పేరు చెప్పమన్నాం
పెట్టుకొని చెవులో ఊదుకుంటున్నారు.
కాదమ్మా.
ఐదు వేలంట. నిద్ర
అక్క పాడక ఓక అయ్యి అని అందుకోండి.
ప్రజెంట్ అయితే ఇక్కడ వాడాలి, లక్ష్మక్క వాడాలి ప్రజెంట్.
అవు చిన్నపిల్ల ఉంది కదా.
సన్న పిల్లలకెళ్ళి
పెద్దలకు కూడా పాడచ్చు.
పెద్దలకు ఉంచచ్చా? తెలియచ్చున్నారా పెద్దలకు?
ఊయలు ఊపుతున్నారు కానీ ఎవరు పాట పాడతలేరు. పాడండి పాడు.
ఎవ్వరికి రావు ఈడ.
ఉయ్యాల మీదనే పాట పాడండి. ఉయ్యాలమ్మ ఉయ్యాల, చిట్టి ఉయ్యాల, చిన్నోళ్ళు
ఊయలమ్మ ఊయల చిట్టి ఊయల, నేను పాడిందని పాడండి. ఊయలమ్మ ఊయల చిట్టి ఊయల, బంగారయ్య బంగారమ్మ పడుకున్న ఊయల, మా ఇంటికి బంగారు తల్లి. మా ఏమన్నా అవుతుందా? అది నవ్వుతుంది పడుకుంటా.
బుజ్జి పోతుంది ఇది. బాగా కళ్ళు మూసుకుంటాను, నిద్రపోతాను.
అంటే అట ఇంటికి పోయి బయటికి పోయి ఇస్తామని, ఇట్లా షాపింగ్ షాపింగ్ చేసేస్తామని.
పాడండి పాడండి, ఎవరన్నారు పాడండి.
ఉయ్యాల అట్లా పోతుంది, ఇటు దిగుతా వెనక్కి రండి.
ఈడు మటుకు ఏడుండి ఏడు
పాడండి పాడండి అక్క. మా అక్క రెస్ట్లోకి వెళ్ళిపోయింది.
నాకు నిద్ర
చిన్నపిల్లలు పాడేది
ఊగదు మంచం మాదిరి నిలబడిపోతుంది.
పాడండి. అమ్మ కడుపు చల్లనా అయ్య కడుపు చల్లనా పాడండి. అదంగా పాడండి.
పాడు.
అంటే మీరు మీరు కోరస్ వస్తే ఇంకా బాగుంటుంది అన్నట.
మాకు నోరు తిరగలేదే.
ఊరికే అర్థం అంతే యాక్షన్.
నేనే పడతా పాడండి. అమ్మ కడుపు చల్లనా అయ్య కడుపు చల్లనా మీరు పుట్టిన మా ఇల్లు చల్లనా వచ్చిపోయి చూసి వాళ్ళ కడుపు చల్లనా. అంతే కదా, ఇక అంతకుమించి ఏం పడతాం. ఆడలు పాడడానికి సిగ్గుపడుతున్నారు. అవ్వ పర్టిక్యులర్గా పాడమని అనేసరికి వస్తలేదు.
అన్నా పేరు పేరు చెప్పిన ప్రైజ్ మనీ పేరు రాగానే చెప్పండి.
పేరు ఎవరు చెప్పినా కూడా ఐదు వేలు.
ఎవరు చెప్పరు, ఎవరు చెప్పరు,
ఆ?
మీరు క్లూ అంటే ఇచ్చే కదా, క్లూ అంటే ఇవ్వాలి కదన్నా.
తెలుగులో పేరు చెప్పండి
ఇద్దరి అక్షరం హే, ఇద్దరి అక్షరం హే.
హేమంత,
హే, ఆ, ఇక అదే అక్షరం మీద
చెప్పున్నా.
హే who
హే.
Hemali
how
అ- అన్ని అవసరం లేదు, హే ఒకటే, హే మీదనే ఇద్దరికి.
హే ఒకదాంతో చెప్పుకోవచ్చు.
నా
ఆ?
నా హేమాలి హేమాలి హేమల్ని హేమల్ని
జయమా? ఆ? కాదు కాదు, మా అన్న పెడదామన్నాడు హేమ మళ్ళీ అనగానే నేను వద్దని చెప్పిన.
హేమ,
కాదు,
హేమ.
హేనే, హే మీదనే ఇద్దరిది.
హే హే ఒత్తు హే.
ఆ హే, ఆ హే, హా హే.
ఒత్తు హే ఒత్తు హే అంటాండి.
ఆ, ఎక్కడ వచ్చి ఏం హే అనాలో
అని అని కాదు గిని కాదు, నువ్వు అరసాకు. వాళ్ళు చెప్పలే దా, మీరు కనిపించకుండా చెప్పరారా ఏంది
అని అటు నుంచి నాకు
మా లోపలి వాసు
నన్ను కనిపించ నువ్వు నా ఇట్లా ఇట్లా బిందు చెప్తాంది.
అక్క రాక్క ఉయ్యాలు వేసినాం. అక్క రండి పాడతారు, నేను ఇంటికి పోయి కనుక్కొని కానీ వచ్చిన.
ఇట్టనే ఇట్టనే తిరిగి ఇంటికి పోతాను నేను మళ్ళా.
ఆ.
ఎట్లా మేడం మళ్ళీ ఒకసారి చెప్పండి మేడం, మళ్ళీ ఒకసారి చెప్పండి మేడం.
అక్క పాట పాడక్క,
పరిగెడతారు, నాకు పాటలు కూడా రావు పాడేకి.
ఏం కాదు అక్క, ఒకటిగా రండి అక్క, రండి రండి. హే కాదా
భవానీ హే
హే
హే.
ఎడి ఐస్ రమ్మంటారు.
హేమ చెప్పినాం కాదంట.
ఆ, లేదులేమ్మా, లేదు తల్లి, లేదు పోలే లేదు.
హీమా హే హే హీ కాదు హే.
ఏమంత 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 ఏమంత
ఆ, అక్క ఒకటి పాట పాడండి అయిపోతుంది.
ఇద్దరి పేర్లు
ఏమంత
పదివేలు భంగం.
కాదు.
హేతోనే, హేతో. ఇప్పుడు డీతో దర్శనం అట.
ఏకలా పీకలా
చెప్పు బా, ఐదు వేలు వస్తుందంట.
తీసేసినారు వాళ్ళు ఇంట్లో పెట్టినారు తీసేసినారు.
నువ్వు కొట్టు
ఆ.
అమ్మా అమ్మాయమ్మ టీవీ నీకు తెలిసేవయ్యా నాన్న ఏదొచ్చాది
మన ఛానల్ మన ఇంట్లోనే వస్తుంది.
చూడు.
టీవీ పెట్టి వచ్చాది అదే టీవీ
టీవీ పెట్టినా అవన్నీ నొక్కాలే.
రాదులే.
ఐదు వేలు ఊరికనే
లేదు లేదు
మా అమ్మలతో
వస్తాను నేనే. ఆ పేరు కొత్త పేరు పెట్టినారు
పేరు
కొత్త పేరా?
అంతే, ఇంకా కొత్త పేరు అయితేనే ఐదు వేలు ఆఫర్ పెట్టినారు, బంపర్ ఆఫర్.
నా హేలో గూగుల్లో కొట్టున్నా. రాలే.
హే
ఈ జనరేషన్ కొట్టేవాను.
హే.
ఏమా ఉయ్యాలద్దా మనకు
అయ్యే కొట్టింది వాళ్ళకే వచ్చేది గూగుల్, మనకు రాదు.
అక్క ఉయ్యాల ఒకసారి
గూగుల్ తెలియదు.
ఏ ఏం కొట్టారామా?
గూగుల్ కొట్టే రాదు, గులాబ్ జామ్ కొట్టే రాదు.
అన్న అందరూ ఒక్కొక్కసారి ఉంచుతారు, ఇక లోపలికి వెళ్ళిపోదాం.
అందుకే
ఇద్దరు ఇద్దరు రమ్మనండి. ఊపండి ఊపండి,
పేరు చెప్పేదాకా రాను.
ఉంచండి అక్క, నార్మల్గానే ఉంచండి.
చిన్నగా ఊపండి.
పేరు చెప్పేదాకా రాను.
మేము పేర్లు చెప్తేనే
కాదు, లతగాని మన పార్టీ కాదు, వాళ్ళ పార్టీ వాళ్ళ పార్టీ పోతాది లత.
ఓకే
కరెక్ట్ అన్నా?
కరెక్ట్.
ఓకే
అమ్మా
మోసంగాళ్ళు ఏమలీల కాదా?
హేమలీలనే, శ్రీలీల చెల్లి హేమలీల.
నైస్.
రండి అక్క, ఉంచు.
ఓకే,
మా పేరు చెప్పండి.
మీరు చెప్పండి కా.
అక్క నీకు చెప్పినా నువ్వు మర్చిపోయినావు, నాదేం తప్పులేదు.
చెప్పలే.
లీడర్
ఎప్పుడో చెప్పాము పేర్లు.
ఎప్పుడు చెప్పినావు నాకు? నాకు చెప్తే నేను ఎందుకు అడగను?
ఆమె ఎవ్వరికి చెప్పండి.
అడుగుతానా? అమ్మాయి గారి మంచిది.
లీడర్, అందుకే నీ పేరు పెట్టింది వాళ్ళు లీడర్ అని.
అదే కదా, నా పేరు చెప్తే నేను అడుగుతానా నిన్ను?
హేమరాజ్
కాదు
ఒకటోసారి
ఆ పాట పాడతారా?
ఊపు రాండి, కాట ఊపండి, ఇద్దరిద్దరు రండి.
ఏం పేరమ్మే?
నీకు ముఖానికి తగులుతుంది ఉయ్యాల సార్కులు.
ఊపండి ఊపండి ఊపండి.
ముంతాజ్.
చిన్నగా ఊపండి మా, ఊపండి.
చెక్కటే చేపించినట్టు చెక్కటి అట్లా వచ్చినట్టు కాదండి.
గోపి లోపలికి పోండి అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
ఇంకా అక్క వాళ్ళు ఉంచలే.
మీరమ్మ
బాబా
లోపలికి పోతే పేరు చెప్పు.
మా టీవీలో వచ్చాయంట.
రామ్మా లక్ష్మి, చిన్న రా.
టీవీలో కాదు, వాళ్ళకి చెప్పాలా? రెండు అక్షరమన్నా చెప్పండి.
అక్క రాక
ఓకే,
ఏమల్లి
ఏతో
తో తో
ఆ రోజే అడిగినా
రెండో అక్షరం రీ.
కాదు.
తొర్రి
ఈ పేర్లు చెప్పు.
ఏమో వాళ్ళ వాళ్ళకేమైనా చెప్పు, అట్టనే
కింద కొట్టద్దు.
ఆ పెట్టినామంతే, వాళ్ళ పేర్లు ఏమైంది మనం అని పేర్లు పెట్టినాం.
చెప్పని వాళ్ళకన్నా చెప్పని.
హేమంత్ వర్షిని.
అవన్నీ చెప్పు.
లే తప్పు.
గోల ఎమలీల రెండు
అక్క ఇక లోపలికి పోతున్నాము.
ఊపు మేడం, ఊపండి ఊపండి అట్లా.
ఏంది చిన్న నాకు అక్క వస్తుంది చూడు.
మో రామ్మా రా.
చూడండి.
చెప్తారా అమ్మా తల్లి నాయనా, నువ్వు రా తల్లి లేచి.
ఓకే రండి మేడం,
పిల్లలకు శాఖ పెడతాంటే నీ మాదిరి సల్లంగా ఉండారు.
రాక రాక
రండి రండి.
పుట్టబొమ్మ పేరు కరెక్ట్ పెట్టినావు పో.
పోదాం, ఇంటికి పోదాం.
పండి
చిన్న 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 ఉంచలే చూడు.
చిన్న వంశ చిన్న
రానా రానా పిల్లలు రండి అందరూ, పిల్లలు అంతా ఒకసారి రండి,
పిల్లలంతా పండి, పిల్లలంతా ఊసురండి.
పిల్లలు అంతా రండి.
రారా రారా నువ్వు
ఇక్కడ చూడండి.
టీ పెట్టారా?
రైట్.
టీ పెట్టినా రాదు, అవన్నీ నొక్కాలని పోతారు.
రాబి దానేనా
చిన్నగా చిన్నగా చిన్నగా.
పిల్లలు ఇక్కడ చూడండి.
రా అజ్జుడు అజ్జుడు బా.